గుండాల ప్రాంతంలో గురువారం జరిగిన ఎన్కౌంటర్లో తమ పార్టీ సభ్యుడు అశోకుని పోలీసులు కాల్చి చంపారని Alluri Sitaramaraju division committee secretary Azad ప్రకటనలో తెలిపారు. ఈ ఎన్కౌంటర్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎన్కౌంటర్లు లేని ప్రజాస్వామ్యం వాతావరణాన్ని కల్పిస్తామని అధికారులకు వచ్చిన రేవంత్ రెడ్డి బూటకపు ఎన్కౌంటర్లు పాల్పడుతున్నారని ఆజాద్ తెలిపారు. ఈ మేరకు ఆజాద్ పంపిన లేఖను యథాతథంగా చదువుతున్నాం. భారత communist party Maoist Bhadradri Kothagudem Alluri Sitaramaraju division పత్రికా ప్రకటన ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. దామరతోగు ఎన్కౌంటర్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎంఎల్ఏలు పూర్తి బాధ్యత వహించాలి. ఎన్కౌంటర్లన్నీ ప్రభుత్వ హత్యలే. పోరాటాల ద్వారా సాధించుకున్న తెలంగాణలో ఎన్కౌంటర్లను వెంటనే ఆపివేయాలి. తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తానని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై మావోయిస్టును పార్టీ నిర్మూలనకై కగార్ దాడిని తీవ్రతరం చేస్తూ నిరంతరం పోలీసులతో అడవులను జల్లెడ పడుతున్నాడు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల కాలంలో బూటకపు ఎన్కౌంటర్లు ఎన్కౌంటర్లు చేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్న విప్లవకారులను హత్యలు చేస్తున్నది. తెలంగాణలోని గుండాల మండలం దామరతోగు అటవీ ప్రాంతంలో గురువారం ఉదయం ఆరు గంటలకు జరిగిన ఎన్కౌంటర్లో ములుగు జిల్లా బుద్ధారం గ్రామం కామ్రేడ్ నల్లమూరి అశోక్ అలియాస్ విజేందర్ ముప్పై నాలుగు సంవత్సరాలు అమరుడయ్యాడు. ఈ ఎన్కౌంటర్ను ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకుంటుంది. విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామిక వాదులు, కవులు, కళాకారులు ఈ ఎన్కౌంటర్ను నిరసించండి. ఆజాద్ కార్యదర్శి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.